ఇద్దరికి నేను విజ్ఞప్తి చేసేట్ కాబట్టి నేను ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా మీకు మంజూరు చేయడానికి అయితే శాతగా మాకు అర్థమైపోయింది కనీసం మేము మంజూరు చేసిన ఏవైతేనే అవన్నిటినీ ఆపకుండా అమలు చేసి వాళ్ళకి పేమెంట్ ఇప్పించి నారాయణ రోడ్లన్నీ అద్మానంగా తయారైనాయి ఈ రోడ్లన్నీ కూడా తొందరగానే రిపేర్ చేపించాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటాను జైలపేట మండలంలో రోడ్లన్నీ కూడా క్యాన్సల్ అయినాయి ఇక్కడ ఎన్నో రోడ్లు తాండ రోడ్లు సైకిల్ కుండా తాండా రోడ్లు ఇట్లా ఎన్నో దాండ తాండా రోడ్లు ఇట్లా అవన్నీ కూడా క్యాన్సల్ అయినాయి నువ్వు చేసింది ఏం లేదు కానీ మేము చేసిన దానికి పోయి కొబ్బరికాయలు కొట్టుడు ఇనాగ్రేషన్ స్టోన్ పెట్టుడు నేనేమో ఉద్ధరించిన చెప్పులు తప్పించి ఇక్కడ నువ్వు చేసింది ఇక్కడ ఏమీ లేదు ఇప్పటికైనా ఇప్పుడు ఏమైంది నాన మాసంపల్లి మాసంపల్లి నుంచి కల్లేరు వరకు కనీసం చెప్పారు చేసింది పోలీసులు వాళ్ళు సొంత పైసలు పెట్టుకొని మట్టి పోసుకొని అది నడిచినట్టు ఏర్పాటు చేశాడు మేము అప్పుడు గతంలో ఆ పద్దెపురం బ్రిడ్జ్ బురదల కూలిపోతే దానికి డైవర్షన్ రోడ్ రెండు దఫాలుగా మా సొంత పైసలు నువ్వు ఆరు శాంక్షన్ అయిన రోడ్డు చేయడానికి శాత కాదు నేను శాంక్షన్ చేసిన రోడ్డు చేయలేవు ఒక ప్యాస్వర్డ్ చేయలేవు ఈరోజు కల్లేరుగు నెలల్లో పద్నాలుగు రూపాయల పనులు చేయలేదు కానీ కూతులు మాత్రం నేను అడుగుతా కాంగ్రెస్ కు యాభై సంవత్సరాలు అధికారం ఇచ్చిన ఈ నేషనల్ హైవే చేయడానికి మీకు చేత కాలేదయా పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలతో నేషనల్ హైవే మంజూరు చేసినాం ఇప్పుడు మేము నిలబడ్డది నువ్వు హైదరాబాద్ తిరుగుతున్నది మేము మంజూరు చేసిన నేషనల్ హైవే నిజాంపేట నుంచి మేము మంజూరు చేసిన నేషనల్ హైవే ఇలా ఎప్పుడు పోతే నారాయణ మార్కెట్ యార్డ్ మాయే సబ్ స్టేషన్షియల్ స్కూల్ చెరువులన్నీ రిపేర్ చేసినాం నల్ల రిపేర్ చేసినాం ఖాళీ చర్మం ప్రాజెక్టు తీసుకొచ్చినాం ఇట్లా రకరకాలు అభివృద్ధి చేసినాం అసలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటే తెలుసా తెలుసా ఏమైంది మరి మా నారాయణ మాసంపల్లి రోడ్ నారాయణ నుంచి రాయకల్ వరకు నువ్వు రాగానే ఏమైంది మరి ఆ పని ఆగిపోయింది ఎందుకరకు ఆగిపోయింది అనేది ప్రజలకు అందరికీ అర్థమైతేనే ఉంది నువ్వు నేను మూటల్ని ఇస్తే పని ఆడికెళ్ళి మంచి అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ గా పని ఆపేసాను అట్లనే ఈ అది కాంగ నేను సిరిగాపూర్ నుంచి మోసంపల్లి వరకు ఒక రోడ్డు మంజూరు కావాలంటే ఫస్ట్ మంత్రి గారు ఒప్పుకోవాలి ఇద్దరికి నేను విజ్ఞప్తి చేసే పంపేట కాబట్టి నేను ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా మీకు మంజూరు చేయడానికి అయితే మాకు అర్థమైపోయింది కనీసం మేము మంజూరు చేసిన ఏవైతేనే అవన్నిటిని ఆపకుండా అమలు చేసి కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి వాళ్ళకి పేమెంట్ ఇప్పించి నారాయణపేటలో రోడ్లన్నీ అద్మానంగా తయారైనాయి ఈ రోడ్లన్నీ కూడా తొందరగానే రిపేర్ చేపేయాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటాను పద్నాలుగు రూపాయలు పనులు చేయలేదు కానీ భూతలు మాత్రం చాలా నేను అడుగుతా కాంగ్రెస్ కు యాభై సంవత్సరాలు అధికారం ఇచ్చినాం ఈ నేషనల్ హైవే చేయడానికి చేత కాలేదయా పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలతో నేషనల్ హైవే మంజూరు చేసినాం ఇప్పుడు మేము నిలబడ్డది నువ్వు హైదరాబాద్ నుంచి రోజు నిలుగుతున్నది మేము మంజూరు చేసిన నేషనల్ హైవేని నిజాంపేట నుంచి ఇదరు వరకు మేము మంజూరు చేసినాం నేషనల్ హైవేని ఇలా పోతే నారాయణ మార్కెట్ యార్డు మాయే సబ్ స్టేషన్లు మాయే రెసిడెన్షియల్ స్కూల్లు మాయే చెరువులు రిపేర్ చేసినాం నల్లవాళ్ళు రిపేర్ చేసినాం కాలేజ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం ఇట్లా రకరకాలుగా అభివృద్ధి చేసినాం అసలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటే నీకు తెలుసా శాంక్షన్ అంటే నీకు తెలుసా ఏమైంది మరి మా నారాయణఖేడ్ మాసంపల్లి రోడ్ నారాయణఖేడ్ నుంచి రాకల్ వరకు నువ్వు రాగానే ఏమైంది మరి ఆ పని ఆగిపోయింది ఎందుకొరకు ఆగిపోయింది అనేది ప్రజలకు అందరికీ అర్థమైతేనే ఉంది నువ్వు మూట నేను మూటల్ని ఇస్తే పని అడిగేస్తాను చెప్పేసి ఆ కాంట్రాక్టర్ పని ఆపేసాను అట్లనే ఈ అది కాంగ నేను సిరిగాపూర్ నుంచి మాసంపల్లి వరకు ఒక రోడ్డు మంజూరు కావాలంటే ఫస్ట్ మంత్రి గారు ఒప్పుకోవాలి ఇద్దరికి నేను విజ్ఞప్తి చేసే పంపేసా కాబట్టి నేను ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా మీకు మంజూరు చేయడానికి అయితే శాతగా మాకు అర్థమైపోయింది కనీసం మేము మంజూరు చేసిన ఏవైతున్నాయో అవన్నిటిని ఆపకుండా అమలు చేసి కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి వాళ్ళకు పేమెంట్ ఇప్పించి నారాంగర్ల రోడ్లన్నీ అద్మానంగా తయారైనాయి ఈ రోడ్లన్నీ కూడా తొందరగానే రిపేర్ చేపించాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటాను పనులు కూడా చేయలేదు కానీ పూజలు మాత్రం నేను అడుగుతా కాంగ్రెస్ కు యాభై సంవత్సరాలు అధికారం ఇచ్చినాం ఈ నేషనల్ హైవే చాలా కాలేదయా పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలతో నేషనల్ హైవే మంజూరు చేశాం ఇప్పుడు మేము నిలబడ్డది నువ్వు హైదరాబాద్ రోజు నిలుగుతున్నది మేము మంజూరు చేసిన నేషనల్ హైవే నిజాంపేట నుంచి వరకు మేము మంజూరు చేసిన నేషనల్ హైవే ఇలా ఎప్పుడు పోతే నారాయణ మార్కెట్ యార్డ్ మాయే సబ్ స్టేషన్షియల్ స్కూల్ చెరువులన్నీ రిపేర్ చేసినాం నల్ల రిపేర్ చేసినాం ఖాళీ చర్యలు ప్రాజెక్టు తీసుకొచ్చినాం ఇట్లా రకరకాలుగా అభివృద్ధి చేసినాం అసలు అడ్మిస్ట్రేటివ్ శాంక్షన్ అంటే తెలుసా ఏమైంది మరి మా నారాయణేడు మాసంపల్లి రోడ్ నారాయణ రాయకల్ వరకు నువ్వు రాగానే ఏమైంది మరి ఆ పని ఆగిపోయింది ఎందుకొరకు ఆగిపోయింది అనేది ప్రజలకు అందరికి అర్థమైతేనే ఉంది నువ్వు నేను మూటల్ని ఇస్తే పని ఆడికెళ్ళి చేస్తా అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ లా పని ఆపేసాను అట్లనే ఈ అది కాగానే సిరిగాపూర్ నుంచి వాసంపల్లి వరకు ఒక రోడ్డు మంజూరు కావాలంటే ఫస్ట్ మంత్రి గారు ఒప్పుకోవాలి